అందరికీ నమస్కారం. నిన్నటి దినమున మన MLA గారు నిన్న ఈవినింగ్ మున్సిపాలిటీకి వచ్చి చెంగురు బింగుర అని ఎగిరి అధికారుల పైన రభస సృష్టించి పోయినాడు. ఏదో 30 మందో 50 మందో శానిటేషన్ వర్కర్లంతా ఇక్కడ పని చేయనట్టు, ఎవరెవరి దగ్గరనో పని చేస్తానట్టు ఆయన ఫీల్ అయ్యి ఏదేదో చెప్పినాడు. దానికి వివరంగా నేను MLA గారికి తెలియజేస్తాను. అయ్యా MLA గారు, నిన్న మీరు మున్సిపాలిటీకి వచ్చినారా లేదా? వచ్చినారు. వచ్చినప్పుడు ఇదో ఈ నాగేంద్ర ఎక్కడున్నాడు? శానిటేషన్ వర్కర్ నీ వెనకాల నిలబడి ఉన్నాడు. నువ్వు ఎప్పుడైతే మీటింగ్ పెట్టినావో ఆ టైంలోనే ఇతను ఉన్నాడు. ఎక్కడన్నా పని చేస్తున్నాడా శానిటేషన్ వర్కర్గా? నీ పేరు చెప్పుకొని నీ ఎంటమడి తిరుగుతా ఈ మున్సిపల్ ఆఫీసులో ఎక్కడ ఏ పని చేయకోకుండా 24,000 రూపాయలు జీతం తీసుకుంటున్నాడు ప్రతి నెల ఈ నాగేంద్ర. శంకరాపురం రాము ఎవరు? ఇతను కామశెట్టి కాలేజీలో ఒక చిన్న ఎంప్లాయ్. అతను ఎక్కడ పనిచేస్తున్నాడు? నీ ఆఫీస్లో పనిచేస్తున్నాడు. నిజమా కాదా? అతని జీతం ఇచ్చండేది ఎవరు? నువ్వా? ఎయిడెడ్ కాలేజీ గవర్నమెంటా? గవర్నమెంట్ నుంచి జీతం తీసుకుంటా నీ దగ్గర పని చేయించుకుంటున్నావే, ఇది తప్పు కాదా? ఎవరినో విమర్శించేటప్పుడు ఒకవేళ అవతలోని చూపిస్తే నాలుగు మన సైడ్ చూపిస్తున్నాయి, అది గుర్తుపెట్టుకో. ఇదిగో రాము అనే వ్యక్తి నీ ఆఫీసులో నీ పక్కన నిలబడి ప్రతి అధికారికి ప్రతి చోటికి ఎవరి ద్వారా సెల్లు నెంబర్, ఎవరి సెల్లు ద్వారా ఆఫీసులకు ఫోన్లు పోతున్నాయి? ఈ రాము ద్వారానే. ఈ రాము గారు మాట్లాడి, అయ్యా MLA గారు మాట్లాడతారంటే మళ్ళీ మీరు మాట్లాడుతున్నారు. ఫస్ట్ అధికారికి ఫోన్ చేస్తాడు. మాడెం సుధాకర్ రెడ్డి మన ఎగ్జిబిషన్ 40 లక్షలు ఎగరగొట్టినాడే. ఎగ్జిబిషన్లో మున్సిపాలిటీకి రావాల్సిన మేము ధర్నా చేస్తే ఇంచుమించు కోటి రూపాయల దాకా కట్టినాడు. ఇంకా 40 లక్షలు కట్టాల్సినది ఉంది. అతనే ఈ ప్రొద్దుటూరు మున్సిపల్ కమిషనర్కు ఒక కారు పెట్టినాడు. బాడుగకు కమిషనర్కు కారు పెట్టినాడు. ఆ బాడుగకు పెట్టుకునే అధికారం కమిషనర్కు ఉంది, ఆ విధంగానే పెట్టుకున్నాడు. అయితే ఆ బాడుగ కారులో డ్రైవర్ కానీ 2000 కిలోమీటర్ల వరకు డీజిల్ కానీ ఎవరైతే కారు ఓనర్ ఉండారో వాళ్ళే బరాయించాల. అయితే ఇక్కడ ఏం జరుగుతా ఉంది? డ్రైవర్ లేడు, కారుకు సంబంధించిన డ్రైవర్ లేడు. మున్సిపాలిటీకి సంబంధించిన ఇద్దరు వర్కర్లు దినేష్, సురేష్ అనే ఇద్దరు శానిటేషన్ వర్కర్లు ఈ కారుకు డ్రైవర్లుగా ఉండారు. అప్పుడు లబ్ధి ఎవరికి చేకూరుతుంది వరదరాజుల రెడ్డి గారు? ఇదిగో ఈ మాడెం సుధాకర్ రెడ్డికి లబ్ధి చేకూరుతుంది. నీ పార్టీ వాడు ఇదిగో నీ కండవా వేసుకొని లెక్క ఎవరికి మిగులుతుంది? పెట్రోల్ బంకు గురించి ఏదో చెప్తా వస్తున్నావు. పెట్రోల్ బంకులో ప్రవీణ్ అనే వ్యక్తి 1,20,00,000 అప్పులు ఇచ్చినాడు, అది అందరికీ తెలిసినదే. నేను నిన్ను అడుగుతుండేది ఒకటే, మీరు కూర్చో ఆఫీస్లో అప్పులోలను పిలిపి ఎవరైతే ప్రవీణ్ కూర్చోబెట్టుకో, ఇవాళ కమిషన్ పెట్టు, అందరి సమక్షంలో వాళ్ళని పిలిపించి ఎంత బాకీ దో నువ్వు ఇంత బాకీ, ఒక వారం నీకు టైం ఇస్తానా, వారానికి డబ్బులు కట్టాలా, కట్టకపోతే మా మున్సిపల్ వర్కర్స్ వచ్చి మీ ఇంటి దగ్గర కూర్చుంటారు అని చెప్పి రాబట్టాల్సిన బాధ్యత ధర్మం మన పైన ఉందా లేదా? ఇంకోటి పెద్దయినా, ఈ ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో అస్తవ్యస్తంగా ఉంది అంటున్నావు ఈ పరిపాలన అంతా. వాస్తవం నువ్వు చెప్పింది. ఎవరు పెద్ద కమిషనర్ మొదలుకొని చిన్న అటెండర్ వరకు నువ్వు లెటర్లు ఇచ్చింటేనే నువ్వు రికమెండేషన్ చేసి ఉంటేనే వీళ్ళందరూ వచ్చినారు ఈ ప్రొద్దుటూరు మున్సిపాలిటీకి. నిజమా కాదా? అటువంటి వాళ్ళు నువ్వు చెప్తే వచ్చిన వాళ్ళు ఈరోజు వాళ్ళు దరంగారు అంటున్నావు. దరంగానప్పుడు వాళ్ళ చేతగాని అయినప్పుడు పంపి వీళ్ళను. ఇంకొకరిని మంచి వాళ్ళందే. మేము చెప్పేది అదే కదా, ఈ కమిషనర్ దరంగాడు అని చెప్తున్నాం మేము, పరిపాలన సరిత లేదు అని చెప్తున్నాం. అయితే నువ్వు ఈ రోజు కనుక్కున్నావా? మేము ఏ రోజో చెప్పినాం కదా పెద్ద ఆయన, అయ్యా ఇతను పరిపాలనకు సరిపోడు, అనదర్ డిపార్ట్మెంట్ వచ్చినాడు కాబట్టి ఇతన్ని మార్చండి అని చెప్తే ఆహా లేడు ఇది ఇతను మంచివాడు అన్నావు. ఈ రోజు ఏమంటున్నావు? ఇతను అన్ఫిట్ అంటున్నావు. వీళ్ళ మీద నువ్వు అన్ఫిట్ పెద్ద ఆయన. ముందు 6 సార్లు MLA అని చెప్పుకుంటూ ఏం చెప్తావు? కలెక్టర్ రేపు వస్తున్నాడంట మళ్ళా. ఏదానికి? ఈ అధికారుల మీద పరిపాలన సరిత చేయలేదు కాబట్టి ఈ అధికారులందరూ కలిసి నువ్వు చేయించుకోలేక మళ్ళీ కలెక్టర్ను పిలిపించుకొని వీళ్ళని మందలించుకునే దానికి రేపు కలెక్టర్ను పిలిపించుకుంటున్నావు. నవ్వుకుంటున్నారు. చాలా దారుణం పెద్ద ఆయన ఇది. వాళ్ళే చెప్తున్నారు అధికారులు, మమ్మల్ని పంపించే పోతాం కదా, ఇంకొకరిని మంచోళ్ళని వేసుకో అని వాళ్ళే చెప్తున్నారు పెద్ద ఆయన బయటకు వచ్చి. ఎందుకు వేసుకోలేకుండా? ఇంకొకటి హౌసింగ్లో అయితే ఒక సుబ్బరాయుడు అని ఉన్నాడు, ఏదో చిన్నోడు, ఉద్యోగానికే రాడు. గోపవరం అతంది, ఉద్యోగానికే రాడు, ప్రతిరోజు ప్రజెంటే సుబ్బరాయుడిది, జీతమేమో వస్తుంది. ఎవరు వీళ్ళు? నీ ఎంటమడి మనిషే. ఎప్పుడు ఏమంటే నేను వరదరాజులరెడ్డి తాలూకు అంటాడు. అయిపోయి ఆడ ఒక ఏఈ ఉన్నాడు రవి అని, ప్రతిరోజు అతనికి ప్రజెంట్ వేస్తానే ఉంటాడు. ఏమంటే భయం, నేను వరదరాజుల రెడ్డి తాలూకు. కొన్ని పేపర్లు ఉన్నాయి, పొద్దున లేచిన నుంచి బ్లాక్ మెయిలింగ్, కొంతమంది విలేకరులు, ఒకరో ఇద్దరు, అందరూ కాదు, కొన్ని వచ్చి రాని పేపర్లు ప్రతిరోజు బ్లాక్ మెయిలింగే. ఎవరిల్లు? నీ కోటరీలో ఉండే వాళ్ళే ఇల్లు కూడా. ఈ పెట్రోల్ బంకు అధికారిని సస్పెండ్ చేయాలనే దానిపైన చెప్తా ఉన్నా మళ్ళీ ఒక్కసారి, సస్పెండ్ చేయాల్సిందే. ఎప్పుడు? డబ్బులు రాబట్టిన తర్వాత. మేము ఇతనికి సపోర్ట్ కాదు. 1,20,00,000 పిలిపించి టైం బౌండ్ పెట్టి రాబట్టిన తర్వాత సస్పెండ్ చేయాల్సిందే ప్రవీణ్ను. మీరు రాబడతారా కమిషనర్ను కూర్చోబెట్టుకొని? మా చేత కాదు రాబట్టేది అని కమిషనర్కు మాకు అప్పచెప్పండి, కమిషనరు మేము కలిసి రాబట్టి చూపిస్తాం వీళ్ళతో. అయితే మా కమిషనర్ మా మాట వినాలా? ఏ దానిపైన? ఓన్లీ పెట్రోల్ బంకు పైన డబ్బులు రాబట్టే విషయంలో. ప్రక్షాళన నీ వద్ద నుంచి బిగిన్ పెడితే చాలా బాగుంటుంది. ఫస్ట్ నీ దగ్గర ఉండే రామును, నీ పిఏగా, పర్సనల్ పిఏగా ఉండాడే అతన్ని తీసేసి, అట్లనే ఈ మున్సిపాలిటీలో కొంతమంది శానిటేషన్ వర్కర్స్ అంతా ఎక్కడెక్కడో పనిచేస్తా పని చేయకోకుండా డబ్బులు తీసుకుంటున్నారు. వాళ్ళందరినీ కూడా శానిటేషన్ పని చేపించాల్సిందిగా కమిషనర్ గారికి మరొక్కసారి నేను విన్నవించుకుంటా ఉండా.